Yes, breaking news. మొత్తానికి అఘోరి అలియాస్ శ్రీనివాస్ ఇటు శ్రీవర్షిని ఇద్దరిని కూడా పోలీసులు ఉత్తరప్రదేశ్లో అదుపులోకి తీసుకున్నట్లు ఇప్పటికే సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. మొత్తానికి అఘోరి ఆచూకీ తెలుసుకొని ఇప్పుడు అఘోరితో పాటు వర్షిని కూడా పోలీసులు అదుపు తీసుకున్నారు. ఇప్పటికే అఘోరి మీద అనేక సెక్షన్ల కింద అనేక పోలీస్ స్టేషన్లకు కూడా కేసులు నమోదయ్యాయి. ఎట్టకేలకి పోలీసుల వేట ఫలించిందనే చెప్పాలి. మరి అఘోరిని తర్వాత ఏం చేయబోతున్నారు? ఇంటరాగేషన్ చేస్తారా? డైరెక్ట్గా జైలుకు పంపిస్తారా? మరి ఇంకా ఎంతమంది బాధితులు వస్తారు? ఒకసారి ఈ యొక్క ఇష్యూ జరిగేటప్పుడు కూడా శివరుద్ర సాధు గారు కూడా ప్రతి క్షణం సనాతన ధర్మం గురించి ఆయన కూడా పోరాడుతున్నారు. ముఖ్యంగా అఘోరి విషయంలో ప్రతిసారి కూడా స్పందిస్తూ వస్తున్నారు. ఒకసారి ఆయనను కూడా లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ అఘోరి విషయంలో ఎలా చర్యలు తీసుకోబోతున్నారు, మరి ఎంతమంది బాధితులు ఉన్నారు, అండ్ వారి పట్ల సనాతన ధర్మం పట్ల హిందూ ధర్మాన్ని అఘోరపరుస్తూ ఈయన చేసినటువంటి చేష్టల్ని మరి వీళ్ళు ఏ విధంగా వ్యతిరేకించబోతున్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో అదేవిధంగా ఇక్కడ వర్షిని కూడా నా నల్ల బంగారాన్ని తీసుకెళ్ళిపోతున్నారు అన్నట్టుగా కూడా తను అక్కడ ఏడుస్తుందట. మొత్తానికి నా నల్ల బంగారాన్ని తీసుకుపోవద్దు, ఆయనను అరెస్ట్ చేయొద్దు, ఆయనను జైల్లో వేయొద్దు అని చెప్పేసి తాను ఏడవడం జరిగింది. మొత్తానికి వర్షిని మాత్రం ఇప్పుడు అఘోర కోసం ఏడుపుల మీద ఏడుపులు ఏడుస్తుంది. మొత్తానికి మరి వర్షిని కూడా అఘోరితో పాటు జైల్లో వేస్తారా లేకుంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఒప్ప చెప్తారా ఏంటనేది మాత్రం తెలియదు. కానీ మొత్తానికి అఘోరిని అరెస్ట్ చేసి అదేవిధంగా ఇప్పుడు పోలీస్ అదుపులో వర్షిని కూడా ఉంది. ఎంతసేపు పోలీసు వాళ్ళని కూడా బ్రతిమలాడుతుందట వర్షిని, నా బంగారాన్ని వదిలేసేయండి, నా నల్ల బంగారాన్ని వదిలేసేయండి అని చెప్పేసి ఆమె ఎమోషనల్ అవ్వడం, అది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియోలు విస్తృతంగా వైరల్ కూడా అవుతున్నాయి. సో అదేవిధంగా మరి నెక్స్ట్ ఇటు వర్షిని అదేవిధంగా ఇటు అఘోరిని మరి ఏ విధంగా ఇంట్రాగేషన్ చేస్తారు, ఏ విధంగా వీరి మీద చర్యలు తీసుకుంటారు, మరి ఆ వర్షిని మీద కూడా చర్యలు ఏమైనా తీసుకుంటారా, కేవలం అఘోరి మీదనే చర్యలు తీసుకొని ఆయన మీద ఇంకేమైనా సెక్షన్స్ పెడతారా, లేదంటే ఇప్పటికే ఇటు అంబేద్కర్ గురించి కూడా కొంత నోరు జారినట్టుగా వీడియోలు, అంబేద్కర్ని కూడా కించపరుస్తూ మాట్లాడినటువంటి వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇటు అంబేద్కర్కి సంబంధించినటువంటి సంఘాలు కూడా వాళ్ళు కూడా కంప్లైంట్లు చేయడం జరిగింది ఆ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లో. అండ్ అదేవిధంగా ఇటు జోగినీలు అటు ట్రాన్స్ ఉమెన్స్ కూడా వారికి దగ్గర ఉన్నటువంటి పరిధిలోని సో ఇటు ట్రాన్స్జెండర్ల లైఫ్ స్టైల్ అంటే ట్రాన్స్జెండర్ల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయన్న విధంగా జోగినీలు ట్రాన్స్జెండర్లందరూ కలిసి కూడా అనేక పోలీస్ స్టేషన్లో ఈయన మీద ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా కేసు కూడా నమోదైంది. అయితే మొత్తానికి ఒకరు కాదు ఇద్దరు కాదు అనేక మంది ఆడవాళ్ళని ఈయన టార్గెట్ చేస్తూ చేయడం జరిగింది. అయితే ఇప్పటికే నగ్న పూజలు అనే పేరుతోటి ఆడవాళ్ళని మాయ మాటలు చెప్తూ వాళ్ళ దగ్గర 10 లక్షలు, 20 లక్షలు ఈ విధంగా చాలా మంది దగ్గర కూడా డబ్బులు తీసుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ విధంగా మాత్రం విస్తృతంగా వైరల్ అవుతున్నాయి వీడియోస్. అయితే ఇప్పటి వరకు అఘోర దగ్గర 3 కోట్లకు పైన డబ్బులు ఉండడం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే ఈ రకంగా పూజలు చేసి సంపాదించు అక్రమ సంపాదన, అదే మాయ మాటలు చెప్తూ ఇటు శృంగార పూజలు చేస్తూ ఇదంతా కూడా జరిగింది. ఒకసారి శివరుద్ర గారు కూడా లైన్లోకి వచ్చారు, ఒకసారి ఆయన కూడా లైన్లోకి తీసుకుందాం. గురుగారు నమస్తే.
నమస్కారం, చెప్పండి.
సో మొత్తానికి అఘోరి అరెస్ట్ అంటూ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి, ఇది ఎంతవరకు వాస్తవం, నిజమేనా?
వాస్తవమైన విషయాలు చాలా ఛానల్ వాళ్ళు చెప్పడం కూడా కనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడి నుంచి విషయాలు రావాల్సింది, ఇప్పుడు మోకిలా పోలీస్ స్టేషన్ నుంచి కానీ ఆ 15 లక్షలు యోని పూజలు చేసుకున్న దాని విషయంలో కానీ, తర్వాత జైభీమ్కి సంబంధించిన విషయ వివరణలే కానీ, అక్కడ మంగళగిరికి సంబంధించిన విషయమే కానీ, మన తెలంగాణ ప్రభుత్వంలోనే 7 కేసులు మొదలయ్యాయి. ఇప్పుడు మీరు గతంలో చూసుకుంటే జైభీమ్ సంబంధించిన 5 పోలీస్ స్టేషన్లలో ఒకటేమో మంగళవారం రోజు మనందరి సమక్షంలోనే ఆ రోజు తెలంగాణ కమిషనర్, ఉమెన్ కమిషనర్ గారికి కేసు పెట్టించడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
మోకిలాలో కూడా కేసు పెట్టించడం జరిగింది. 15 లక్షలు యోని పూజలు, అది జడ్జి చేశారా తెలీదు, ప్రొడ్యూసర్ గారు తెలియదు అన్న సస్పెన్షన్ కూడా ఉండడం చేత మోకిలా పోలీస్ అధికారులకి ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్పాల్సిన సమయం ఇది. ఎందుకంటే పోలీస్ అధికారులు ప్రత్యక్షంగా వెళ్లారు, పరోక్షంగా మనందరము ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో ఆధారాలు ఇక్కడ పెడుతూ ఉన్నప్పుడు ప్రత్యక్షంగా ఇంత ఎండలనక ఇంతటి ఈ సిచ్యువేషన్ ని కూడా వాళ్ళు 5 రోజులు ప్రయాణాలు చేసి మొత్తానికి ఎంతో వివరంగా తీసుకొచ్చారు. తెలిసిన విషయం ఏంటంటే శ్రీనివాస్ అంత సులభంగా లొంగే ప్రయత్నంలో లేడు, ఎంతో ఇబ్బంది పెట్టి ఎంతో గొడవలు గొడవలు చేసిన తరుణం ఏర్పడిందన్న విషయం కూడా ఏర్పడినందుకు ప్రత్యేకంగా పోలీస్ అధికారులకి కృతజ్ఞతలు చెప్తూ మీడియా సోదరులందరూ కూడా గత వారం నుంచి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో విషయాలు, ఎన్నో వివరణలు, ఎన్నో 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 డిక్లరేషన్స్ ఇస్తూ వచ్చారు మీరు. కాబట్టి పేరు పేరున ప్రతి ఛానల్ అందరికీ కృతజ్ఞతలు, పోలీస్ అధికారులకి కృతజ్ఞతలు. ధర్మ ప్రయత్నంలో, సనాతన ధర్మంలో అందరూ ఏకం కావడం వల్లనే ఈ రోజు శ్రీనివాసు ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. చట్టానికి మనందరం న్యాయపరమైన విషయ వివరణలు చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇంకా తదుపరి విషయాల కోసం వాళ్ళు మోకిలా పోలీస్ స్టేషన్ కి తీసుకొస్తారా, లేకపోతే ఇంకెక్కడికైనా తీసుకుపోతారా? రేపు పొద్దున 11 గంటలకి మనందరికీ అందిన విషయం ఏంటంటే అక్కడ నుంచి ఆజాద్ గారు కూడా అడ్వకేట్ గారు ఏమన్నారంటే రేపు 11, 11:30కి మనకి తెలంగాణ ప్రభుత్వం నుంచి అంటే ఆ మొదటి భార్య రాధిక పెట్టిన ఆ కేసులో కూడా మనకి వాంగ్మూలం స్వీకరణ జరిగింది. కాబట్టి ఎల్లూరు శ్రీనివాసు మన తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఆ అమ్మాయి కేసు తీసుకోవడం, ఆ కేసు విచారణ చేయడం, ఆ కేసు విచారణలో కొన్ని వివరణలు సేకరించడం, మనకు రేపు ఆ అమ్మాయికి వాళ్ళు కాగితం ఇస్తారని చెప్పడం చేత మనందరం కూడా అక్కడ కలవాలన్నది ప్రెస్ మీట్ అని చెప్పింది కూడా నేను దాని విషయంలోనే చాలా మంది రావాల్సి, ఎందుకంటే ఎవిడెంటివ్ గా వెళ్తున్నాము, మళ్ళీ అన్ని సోషలైజేషన్ లో మనం చూపిస్తూనే వెళ్తున్నాం. అంటే నెట్వర్క్ లో పోలీస్ స్టేషన్ లో ఏం జరుగుతుంది, అధికారికంగా ఏం జరుగుతుంది, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి, ఇటు అర్ధనారీశ్వరులందరూ ఏం చేసుకొస్తున్నారు, అటు జై భీమ్ సంబంధించింది. ఈ రోజు ఈ మధ్యాహ్నం మనకు అందిన వార్త కూడా ఏంటంటే శ్రీనివాస్, ఎల్లూరు శ్రీనివాస్ పుట్టిన సొంత ఊర్లో కూడా ఆ పోలీస్ స్టేషన్ మంచిర్యాలలో కూడా ఆ బెల్లంపల్లి పోలీస్ స్టేషన్ లో ఎస్పీ మన అసిస్ట్ ఏసీపీ గారికి కేసు పెట్టిన పేపర్ ఇది ఇప్పుడే అందింది నాకు, ఒక 5 నిమిషాల ముందే అందింది. వాళ్ళు కూడా కేసు పెట్టారంట.
ఏ విషయంలో అది?
జై భీమ్ అంటే అంబేద్కర్ గారిని అవమానపరచడం చేత అవమానపరచాడని నోరు జారడం అన్న కేసుని ఇందులో సంభ్రమాశ్చర్యానికి విషయం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, శ్రీనివాస్ వాళ్ళ అన్న సొంతంగా రమేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న కూడా ఉన్నాడు ఈ కేసు పెట్టిన దాంట్లో.
అంబేద్కర్ గారి గురించి నోరు జారినందుకు. అచ్చా,
ఇలా కుటుంబంలో నుంచి కూడా వ్యతిరేకత రావడం అనేది మనం ఈ రోజు చూస్తే శ్రీనివాస్ చేసిన తప్పులకి దాని పేరు సనాతన ధర్మం అని పెట్టడం చేత ఒక్కొక్క అడుగు ఒక్కొక్క మలుపు ఒక్కొక్క వివరంగా జరుగుతూ ఉండడం చేత ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు కూడా ఎన్ని వివరాలు చూపించారు స్వామి, చాలా చూశారు, ఎన్నో ఎవిడెన్స్.
అవునవును,
అంటే మనం ఎక్కడ బ్లైండ్ గా మాట్లాడలేదు, అన్ని ప్రూఫ్ తోనే మాట్లాడుతూ మాట్లాడుతూ రావడం చేత పోలీస్ అధికారులు ఈ రోజు ఆ విషయాన్ని ఛేదించగలిగారు. మనందరం సహకరణ వాళ్ళకున్నది, వాళ్ళ సహకరణ మనకున్నది, మన సహకరణ ప్రజలు ఇప్పుడు యావత్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి మనందరం ఏకమైతే విజయం సాధించగలుగుతాం అనేది ఈ విషయం ద్వారా తెలుస్తుంది మనందరికీ.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నేను కొంచెం హడావుడిగా ఉండడం చేత అందుబాటులోకి రాలేకపోతున్నా, మీతో మళ్ళీ మాట్లాడతాను స్వామి.
ఓకే ఓకే. సో ఇంకొక ఒక విషయం అంటే హిందూ ధర్మ పరిరక్షణగా ఒక హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం నిత్యం మీరు ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటా ఉంటారు. ముఖ్యంగా ఈ అఘోరి విషయం పట్ల మీరు అంటే డే వన్ నుంచి కూడా వ్యతిరేకిస్తూ ఆయన గురించి అనేక విషయాలు కూడా మీరు వెల్లడించారు.
అవును స్వామి,
సో ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. మరి హిందూ ధర్మం కానివ్వండి, ఈ సాధువుల తరపున కానివ్వండి, అఘోరాల తరపున కానివ్వండి, మీరు ఎటువంటి వీరి మీద చర్యలు తీసుకోవడం కానీ, సో ఏ విధంగా దీన్ని చూడొచ్చు మేము?
ఖచ్చితంగా. అంటే సాధు సంతులు అఘోర అఖాడాస్ నుంచి ఆయన అఘోర అఖాడాలలో సంబంధించిన వ్యక్తి కాదు అని ఒకటి రుజువు చేశాము. దీంట్లో ప్రత్యేకమైన కృతజ్ఞతలు రాజేష్ నాథ్ గారికి చెప్తాను. ఆయన గారు తణుకులో ఉండి చాలా విషయ వివరణలు ఇచ్చారు కాబట్టి. తర్వాత బాలకృష్ణ గారికి కృతజ్ఞతలు, వాళ్ళు కూడా ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. నేనేంటంటే సాధు సత్పురుషులందరితో మేము సుమారు 108 మందితో మాట్లాడి పెట్టినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, పోలీస్ అధికారుల చేతుల్లోకి వచ్చినాక మనం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే సాధువు కాదు, సంతులు కాదు, అఘోరాలు కాదు, నాగసాధువులు కాదు అని అన్నప్పుడు అలాంటి వేషధారణని పెట్టుకొని మిగతా సాధు సంతులందరికీ తక్కువ అంచనా వేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మనం ఉన్న ఒక ధర్మంలో ఆడబిడ్డని కాపాడుకోవాలంటే లోక కళ్యాణం అని చెప్పేసి ఆడబిడ్డలని మనం ఈ విధంగా చేసే తల్లిదండ్రులు ఏం కావాలి? చూసే ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు సమాజంలో పిల్లల్ని కాలేజీలకు కానీ హాస్టళ్ళకు కానీ ఎక్కడైనా పంపించాలంటే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుందో మీకు ప్రత్యేకంగా చెప్పాను నేను ఆ రోజు మనం పరోక్షంగా కలిసినప్పుడు కూడా చాలా మంది వ్యక్తపరుస్తున్నారు.
అవును.
ఉమెన్స్ ప్రొటెక్షన్ సంబంధించిన వాళ్ళు ఎందరో ఎందరో ఫోన్లు చేసి ఏం మాట్లాడుతున్నారంటే, ఇది న్యాయం కాదు, ఇది ధర్మం కాదు, రేపటి భవిష్యత్తు ఏమవుతుందో భయం అవుతుంది స్వామి అని చెప్పి వ్యక్తపరిచిన దాంట్లో పేరు పేరున సాధు సంతులందరూ కూడా నిర్ణయం తీసుకొని ఇప్పుడు 1 అవర్ అంటే 9, 9:30కి మేమందరం మాట్లాడుకుంటున్నాం, తదుపరి నిర్ణయం ఏం తీసుకోవాలని చెప్పేసి. ఆ విషయంగానే రేపు ప్రెస్ మీట్ పెట్టాను కాబట్టి ప్రెస్ మీట్ లో మనందరం కలుసుకుందాం మిత్రమా.
ఓకే, ఫైనల్గా ఈ వర్షిని ఇప్పుడు అఘోరిని విడిచిపెట్టినంటూ ఆమె బొబ్బలు పెడుతుందట, ఏడుస్తుందట, నా నల్ల బంగారాన్ని వదిలేసేయండి అని చెప్పేసి.
న్యాయం ధర్మం నల్ల బంగారం ఏముంది, ఈ ఊర్లో కాకపోతే ఆ ఊర్లో దొరుకుతుంది, కానీ అసలైన మనసు దొరకాలిగా. ఇలాంటివి ఉంటాయి చూడండి. వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని ఆ వర్షినితో కలిపితే స్వామి ఆ పరమాత్ముడి ఆశీర్వాదం అందరికీ ఉంటది. పేరు పేరు నా ఛానల్ అందరికీ ఉంటది. ఆ రాధిక అమ్మకి న్యాయం చేస్తే అందరికి ఉంటది. ఆ ఎల్లూరు శ్రీనివాస్ వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేస్తే అందరికీ ఉంటది. పరమశివుడికి మహాకృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకంటే మనందరి ప్రయత్నానికి ఆయన సహకారం లేనిది మనం పోలేం కదా స్వామి.
అవునవును.
ధర్మరక్షణ స్వామి, ఉంటాను.
Thank you, thank you. Yes, అది ఎగ్జాక్ట్లీ ఇప్పుడు తెలంగాణకు తీసుకురావస్తున్నారట. మరి ఏదైనా జరగచ్చు. తర్వాత ఇంట్రాగేషన్లో మరి ఈయన వెనుక ఎవరున్నారు, ఎందుకు ఇలా చేశాడు, ఏంటి, నెక్స్ట్ వర్షిణి విషయంలో ఎటువంటి చర్యలు కానివ్వండి, ఇంట్రాగేషన్ చేస్తారా తనను కూడా, అసలు మానసికంగా తన పరిస్థితి కూడా బాగాలేదని చెప్పేసి ఇప్పటికే మీడియా ముఖంగా చాలా వీడియోస్ వచ్చాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలాసార్లు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆమె మానసిక పరిస్థితి బాగాలేదు, ఎందుకంటే డ్రగ్స్కి, గాంజా ఇలా వీటన్నిటి కూడా అడిక్ట్ అయ్యి సో కంప్లీట్గా ఆమె మైండ్ సెట్ చేంజ్ చేశాడు. మొత్తానికి ఈ ఆకృత్యాలు, ఈయన ఆగడాలు, ఈయన మోసాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అన్ని బయటకు వచ్చాయి. కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు పోలీసు అదుపులో వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు ఏంటనేది తెలియాలంటే మరి కొద్ది గంటలు మనం ఆగాల్సిందే. Yes, thank you.